మీరు ఇక్కడ ఎలా ఉన్నారు? ఉండబట్టి ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది?
నేను ఇక్కడికి రావడం గంధం పండుగకు వచ్చిన బాబా వారిది 2023లో. 2023 అక్టోబర్ నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు నేను ఇక్కడే ఉన్న గుట్ట మీదనే, ఒక్కసారి కూడా ఇంటికి వెళ్ళలేదు. అప్పటి నుండి నాకు భోజనం ఉండదు. ఉదయం ఒకసారి టిఫిన్, లేదంటే బిస్కెట్స్, లేదంటే పళ్ళు, ఇట్లా ఏదైనా ఒకటి తీసుకుంటూ ఉంటాను నేను.
ట్విస్ట్ ఇక్కడ ఒకటి చెప్తా, అసలు ఈ స్టోరీ కూడా తెలవాలి. అసలు ఉందామని వచ్చినప్పుడు ఆజ్ఞీయలే.
నా అంతటా నేను ఉండాలి 11 రోజులు, నా జీవితం ఏంటిది, నాకు ఏదైనా ఒక దారి చూపి అని నేను బట్టలు, బ్యాగు, సామాన్లు మొత్తం సర్దుకొని వచ్చి నేను ఇక్కడ ఉండాలి అంటే ఆ ఒక్క రాత్రి కూడా నేను ఇక్కడ ఉండలేకపోయినా. ఇది వాస్తవం.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బట్టలు గిట్ల అన్నీ చదువుకొని వచ్చింది నేను ఉందామని, అప్పుడు రాలే పర్మిషన్. మళ్ళీ అనుకోకుండా పండగకి వచ్చినప్పుడు మీరు ఇక్కడే ఉండాలన్నాడు, ఏం తెచ్చుకున్నప్పుడు ఇటే ఉన్నాడు అప్పటి నుంచి. అంతేనా?
ఈ బట్టలు, ఈ సామాన్లు మొత్తం పెద్దపల్లికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాయి. ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్న ఒక్క జత బట్టలు మాత్రమే.
పక్క పొంటే తేలు చూసా, బాబా మన రాజ్బాయ్ ఇక్కడ తేలు ఉన్నది, మరి నీకు గుట్టదా? ఇప్పుడంటే లైట్గా ఫ్యాన్ ఉంది, అప్పుడు ఎలక్ట్రిసిటీ కూడా లేదు, ఓన్లీ ఉరుసు జాతర అప్పుడే ఎలక్ట్రిసిటీ ఉన్నది. మరి తేలు పక్క నుంచి పోతుంది కదా, తేలు కుట్టదా మిమ్మల్ని అని అడిగా.
అవును,
అయితే మరి ఇక్కడ జంతువులు వస్తాయి కదా, మరి ఏం ప్రాబ్లం రావా?
వస్తాయి. ఇప్పటి వరకు దేవుని దయ వల్ల నాకు కాదు, ఇక్కడ వచ్చే భక్తులకి కూడా ఎవరికి కూడా ఏ జంతువు కూడా ఇంత కూడా హాని చేయలేదు.
ఏమేమి జంతువులు చూసారు ఇక్కడ?
పాములున్నాయి, తేళ్ళు, అడవి పందులు, నెమళ్ళు, అప్పుడప్పుడు అడవి పిల్లులు, కుందేళ్ళు.
చూసారుగా ఇన్ని రకం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా మనం కరెంటు పోతేనే 11 తర్వాత భయపడతాం మామూలుగా. ఇక్కడ నేను వచ్చినప్పుడు లైట్ కూడా లేదు, ఎలక్ట్రిసిటీ కింద ఖరాబ్ అయింది దాదాపు ఒక 1 మంత్ 2 మంత్స్గా, 2-3 నెలల దాకా కరెంట్ లేదు.
అవును.
చీకట్లో ఒక్కడే పడుకోవడం, ఏదో మనం సెల్ లైట్ పెట్టినట్టు అట్లా కాదు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ లేదు, ఛార్జింగ్ ఎంతసేపు ఉంటుంది. మామూలుగా ఈయన్నే మొత్తం దట్టమైన జంగల్లో ఈయన్నే పడుకోవడం, ఈయన్నే ఉండడం, ఎన్ని లైట్లు ఉన్నా ఏది ఉన్నా కూడా జంగల్ అబ్బా. ఖచ్చితంగా జంతువులు వస్తాయి, పాములు వస్తాయి, తేలు లైవ్లో నేనే చూసా మధ్యాహ్నం పూట. అలాంటిది ఇంత దట్టమైన జంగల్ ఉన్నప్పుడు మీకు భయం లేదు. Hi friends, welcome to Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి పెద్దపల్లిలోని కన్నాలలో గల కన్నాల దర్గా. ఇంతకుముందు వీడియో చేశాను నేను. ఈరోజు కన్నాల దర్గాకు మా గురువుగారిని తీసుకొచ్చా. అయితే మా గురువుగారిని తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, అన్ని దర్గాల్లో కాకుండా ఈ దర్గాలో ఒక వ్యక్తి, నేను చెప్పాను కదా, ఏదైతే ఉరుసు జాతరకు వచ్చినప్పుడు బాబావారు ఇక్కడ ఉండమని ఆజ్ఞాపిస్తే ఆయన ఎన్నోసార్లు వచ్చిండట, అప్పుడు ఆజ్ఞ ఇయ్యలేదట. ఆజ్ఞ ఇవ్వడంతో ఇప్పుడు ఉండాలి ఇక్కడ అని అప్పటి సంది ఇక్కడనే ఉంటున్నాడట. ఇప్పుడు దాదాపు 1 ఇయర్ దగ్గరికి వచ్చింది ఆల్మోస్ట్. నేను పోయినప్పుడే 7 మంత్స్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ కావచ్చు. అయితే ఆ వ్యక్తి పొద్దున సాయంత్రం బిస్కెట్ ప్యాకెట్ మీదనే బతుకుతున్నాడు. పైన లైట్ ఉండదు, వెలుతురు ఉండదు, ఏముండదు, ఓన్లీ ఉరుసప్పుడు మాత్రమే ఉంటుంది. అయినా కూడా ఇంత దట్టమైన జంగాలు ఆయన ఎట్లుంటున్నాడు, చుట్టూ పాములు అవన్నీ తిరుగుతాయి కదా, పైకి పోతే ఆల్రెడీ దర్గా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అది నాకు ఆశ్చర్యంగా అనిపించింది, అందుకే వచ్చే దారి మాత్రం ఇదే చూస్తున్నారు కదా.
అక్కడ నుంచి మనం మీదికైతే రాస్తున్నాం. ఇప్పుడు మనం మెట్లకి మీదికి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి అక్కడ ఉంటే మాత్రం నేను చూపిస్తా. ఆయన ప్రత్యేకంగా చూపించాలనే ఉద్దేశంతో కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఇప్పుడైతే పైకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. ఇగో మా గురువు గారు ఇక్కడే ఉన్నారు. ఓకేనా సార్, చూద్దామా మనం పైన ఉన్నాడో లేదో.
చూద్దాం.
బిస్కెట్ ప్యాకెట్, ఒక బిస్కెట్ ప్యాకెట్ మీదనే రోజంతా ఉండే వ్యక్తి గురించి చెప్తే ఏమనిపించింది సార్ మీకు?
నేను చూడాలని చెప్పి ఖచ్చితంగా అడిగాను. అలిపాస్ ఒక్క బిస్కెట్ మీద తినడం అంటే అలాంటి బిస్కెట్ ఒక పక్క కూడా రాదు <chuckles> మనకి. అలాంటి ఒక బిస్కెట్ ప్యాకెట్‌తో జీవితాంతం బతుకుతున్నాడంటే, రోజు మొత్తం గడుపుతున్నాడంటే మామూలు విషయం కాదు. సరే చూద్దాం. అసలు నువ్వు చెప్పేది ఎంతవరకు నిజమేది కనుక్కుందాం, చూద్దాం అని చెప్పి నాకు కూడా యాంగ్జైటీ అనిపించింది. నేను కూడా చూస్తాను.
మళ్ళీ ఇంకొక విషయం తెలుసా సార్, ఆయనే పాతియాలు సూర్యలు ఏవైతే ఉంటాయో మనం పాతియాలు ఇస్తాం కదా సార్, ఆ పాతియాలు సూర్యలు ప్రతిదీ ఆయననే చెప్తాడు. ఆయననే మనం తీసుకెళ్ళిన ఏదైనా ఇక్కడి నుంచి అగరబస్తులు కానీ స్వీట్ ఇస్తే అన్ని పాత్యాలు ఇచ్చి తీసుకొస్తా, ఆయన్నే ఆ పాత్యాలు ఇస్తారు.
హ్మ్.
మీరు చూస్తే పరిశాన్ అనిపిస్తుంది, అరే ఈయన హిందూ ఆ ముస్లిం అసలు ఏంటిదా ఏది అర్థం కాదు.
హ్మ్.
అలా ఇక ఆ స్టోరీ పైకి వెళ్ళినాక చెప్తా, ప్రత్యేకంగా దాని గురించి తీసుకొచ్చిన కదా, అద్భుతంగా అయితే ఉంటుంది.
ఓకే. తప్పకుండా.
పైకి అయితే రావడం జరిగింది. ఆ రోజు తీశాను కదా, అనుకోకుండా ఇటు వచ్చిన ఇక్కడున్న ఆ స్పెషల్ వ్యక్తి గురించే మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోకి రావడం జరిగింది. అనుకోకుండా ఇటు పాస్ అయినప్పుడే కనాల దర్గా గురించి చెప్తే మా గురువు గారికి పోదాం అన్నాడు. అందుకే సడన్గా వచ్చినాం మేము ఇటు. అందుకే నా వెనుక చూస్తున్నారు కదా, ఇక్కడ జెండా పండుగ రోజైతే జెండాలు ఇక్కడ పెడతారు. ఈ స్టోరీ మీకు ఆల్రెడీ చెప్పా కదా, 300 సంవత్సరాల పైన ఊరుకు ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆమె కళలో బాబా గారు కనిపించి, గౌస్ బాబా గారు కనిపించి నేను ఇక్కడ నిలవడం జరిగిందని చెప్పడంతో ఆమెనే పెద్ద మనిషే ఇట్లా మీదికి వచ్చి గుట్ట మీద చూస్తే ఇక్కడ బాబావారు నిలవడం జరిగిందని తెలుసుకొని ఆమె స్వయంగా ఒక్కొక్క రాయిని పేర్చి కట్టిన దర్గానే ఈ దర్గా. చూస్తే చిన్నగా ఉంటుంది, వెనక వైపు నుంచి చూస్తే మీకు అర్థమైపోతుంది ఆ దర్గా ఆమెనే కట్టిర్రు. ఇటువైపు చూస్తే మీకు ఇక్కడ జెండా పండుగ. ఓకే, ఉరుసు ఉత్సవాలప్పుడైతే చాలామంది వస్తారు. ఇటువైపు చూడొచ్చు, ఇక్కడ మీకు దీపాలు ఇప్పుడు పెట్టడం జరిగింది. ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఏది ఉండదు, అందరూ ఇక్కడికి వస్తారు. ఏ కులాలు మతం అన్నిటికీ తేడా లేకుండా ఎవరైనా వచ్చి మొక్కుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు జెండాలు అనేది పెడుతున్నారు. ఇక్కడ మీరు చూస్తే తాళాలు ఉన్నాయి చూడొచ్చు.
ఇట్లా చేతిలో పట్టుకోండి, మీరు ఇట్లా
ఈ తాళాలు మీరు ఇక్కడ చూసారు కదా, భక్తులు ఎవరైతే కోరికలు కోరుతారో వాళ్ళు ఇక్కడ తాళం అనేది పెట్టడం జరుగుతుంది.
కంటిన్యూ
వారి కోరికకు ముందు నెరవేర్చుకోవాలని ఇక్కడ గేటుకు ఈ మొత్తం చూడొచ్చు, కింది దాకా మొత్తం తాళాలే ఉంటాయి రెండు వైపులా.
కోరిక ముందు నెరవేర్చుకునేటట్టు
ఇప్పుడు మనం మెయిన్ దర్గాలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా,
الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. الرحيم. قل أعوذ برب الفلق من شر ما خلق ومن شر غاسق إذا وقب ومن شر نفاثات.
కొంచెం ప్రాబ్లం ఉండే హెల్త్, అది మన కోరిక తీరింది. దాని గురించి
కోరిన కోరిక నెరవేరడం వల్ల మొక్కులు బాబా
చేస్తాను.
ఏంటది?
ఏంటి
వారికి మొక్కులప్ప చెప్తున్న భక్తులు.
అది పువ్వులు, వెండి వెండి పువ్వులు.
వెండి పువ్వులు.
వెండి పువ్వులా? ఓకే చూడండి, కోరికలు ఏదో కోరుకున్నారట, కోరికలు కోరుకుని నెరవేరని చెప్పేసి వీళ్ళంటేనే కోరిక తీర్చుకోవడం కోసం వెండి పువ్వులు తయారు చేసి హుండీలో వేస్తున్నారు. కానివ్వండి.
डालो इसमें
ఆరోగ్య సమస్యలు ఉంటే కోరడం జరిగింది. ఆరోగ్య సమస్య తీరడంతో వీళ్ళు వెండి పువ్వులు అయితే
डालो जी।
एक डाल के डालो।
ఇస్తున్నారు. మనకెప్పుడు రాజుబాయే మొత్తం ఫాతియాలు ఇవ్వడం అయితే జరుగుతుంది, తెలుసుగా రాజుబాయ్. నెక్స్ట్ ఈయన గురించి స్టోరీ మొత్తం వస్తుంది, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూస్తున్నారా, అదే స్వీట్ పాతియాలు అయితే ఇస్తారు.
ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సల్లల్లాహు అలా నబియ్యిల్ సల్లల్లాహు అలైహి వసల్లం. సలాతు వసలాము అలైక యా రసూలల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాతు వస్సలాము అలైక యా రసూలల్లాహ్. అస్సలాతు వస్సలాము అలైక యా హబీబల్లాహ్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదినా మౌలానా ముహమ్మదిన్ వ అలా ఆలిహి సయ్యదినా ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీమ్ మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వ మిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్ వ మిన్ షర్రి నఫాసాతి ఫిల్ ఉఖద్ వ మిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుల్ ఔజు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్ మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్ మినల్ జిన్నతి వన్ నాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా రసూలల్లాహ్ యా హబీబల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. ఇన్నల్లాహ మలాయికతహు యసల్లు అలన్ నబీ యా అయ్యుహల్లజీనా ఆమను సల్లు అలైహి వసల్లిము తస్లీమా. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదినా షఫీఅనా హబీబనా కరీమనా నబియనా మౌలానా ముహమ్మదిన్ బారిక్ వసల్లిం. అస్సలాతు వస్సలాము అలైక యా రసూలల్లాహ్. అస్సలాతు వస్సలాము అలైక యా హబీబల్లాహ్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం. సుబ్హాన రబ్బికల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. హక్ లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్.
धूप मार दीजिए, नहीं करो बैठे बैठे जाओ, धूप मार दीजिए पसीना।
ఆ.
చూసారు కదా, ఏది ఉన్నా కూడా, ఏది వాలినా ఏదైనా కూడా పోతుంది ఇట్లా కొట్టడం ద్వారా. ఎందుకనేది ఇందుకే కొడతారు చాలామంది. ఏది ఉన్నా కూడా మీద ఏదన్నా ఆలినా పోయినా, ఇప్పుడు మనం 3 బార్ల కాడ ఆడిడ తిరిగినప్పుడు కూడా ఏదైనా ఉన్నా కూడా అవన్నీ వెళ్ళిపోతాయి ఇట్లా కొట్టడం ద్వారా, అందుకే కొడతారు. ఇప్పుడు కనిపిస్తే కూడా పకీర్లు కొట్టించుకోండి, అది మంచిది. ఇప్పుడు ఈ దర్గాకు రావడానికి మెయిన్ కారణం నేను చెప్పాను కదా, లాస్ట్ టైం ఈ దర్గాకి వచ్చినప్పుడు నేను ఒక వ్యక్తిని కలిశానని, ఉదయం సాయంత్రం ఓన్లీ బిస్కెట్ ప్యాకెట్ మీదనే జీవనం సాగిస్తున్న వ్యక్తి గురించి, అది కూడా ఈ దట్టమైన జంగల్లో. ఆ వ్యక్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రాజ్. ఇప్పుడు రాజ్ బాబా గారు లెక్క అయ్యారు. పూర్తిగా ప్రతీది అంటే ధ్యానం కొద్దీ జ్ఞానం పెరుగుతుంది అన్నట్టు మనోనికి చాలా విషయాలు అయితే తెలిసినాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నేను అనుకున్నా అంటే ఇట్లా ఎట్లా సాధ్యం ఒక పూట కూడా, అది కూడా ఈ జనరేషన్లో. ఒకప్పుడు మనం వినేవాళ్ళం వెనకట బాబాలు సాధువులు వీళ్ళందరూ అలా నివసించేవారని, కానీ లైవ్లో నేను ఫస్ట్ టైం ఇది చూడడం. దానికోసమే మా గురువు గారికి చెప్పా, గురుగారు ఇట్లా ఉన్నారు, మీరు మీకు తెలుసా అని అంటే నిజం వాలి పోదామా అని అన్నారు. దాని గురించే ఇక్కడికి రావడం జరిగింది, అంతేనా సార్? అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ వ్యక్తి, ఈ వ్యక్తి. అన్న మీ పేరు చెప్పండి అన్న.
రాజా.
ఇక్కడ ఎప్పుడు వచ్చిర్రు? ఇక్కడికి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? నేను కలిసి ఇప్పటికి దాదాపు ఒక 10 నెలలు 11 నెలలు అవుతుంది కదా. అంతకు ముందు సంది ఇక్కడ ఉన్నారు. మళ్ళీ ఎలా అనిపిస్తుంది? ఇక్కడ ఏమన్నా జంతువులు ఉన్నాయా? మరి ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి చాలామందికి. ఫస్ట్గా మేము అడిగేది ఏంటంటే అసలు ఈ దర్గాను ఎవరు కట్టారు, ఎప్పుడు వచ్చింది అనేది ఫస్ట్ క్వశ్చన్ అన్న.
బాబావారి దర్గా చరిత్ర ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. ఆయన ఉన్న మాట మాత్రం వాస్తవం. చీకురాయి నుండి ఒక పెద్ద మనిషి ఉండే, ఆమెకు కలలో వెళ్ళి చెప్పడం ద్వారా ఆమె వచ్చి చూసి తెలుసుకొని ఇక్కడ బాబావారు ఉన్నారు అని ఆమె దర్గా అయితే కట్టించడం అనేది జరిగింది. అప్పటి దానికంటే ముందు నుండి సమాధి ఉంది. ఆ సమాధి ఎవరు కట్టిండ్రు, ఎవరి ద్వారా బాబా ఇక్కడికి వచ్చిండు, అసలు ఎవరికి చెప్పిండు అనేది ఇప్పటి వరకు అయితే ఆ విషయం గోప్యంగానే ఉంది.
ఓకేనా? ఇప్పుడు తెలుసు కదా ఎవరు కట్టారనే విషయం అయితే క్లారిటీ వచ్చింది కదా. చీకురాయి నుంచి వచ్చే ఒక పెద్ద ఆవిడైతే ఈ దర్గాలు ఇక్కడ విడవడం జరిగిందని కలలో చెప్పడంతో ఇక్కడికి వచ్చి చూసి ఆమె ఒక్కొక్క రాయితోటి అయితే ఆమె ఇక్కడ కట్టడం జరిగింది.
బాబాకు నీడను కల్పించడం అనేది జరిగింది.
ఓకేనా? ఇప్పుడు మీరు ఇక్కడ ఎలా ఉన్నారు, ఉండబట్టి ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది?
నేను ఇక్కడికి రావడం గంధం పండుగకు వచ్చిన బాబావారిది 2023లో 2023 అక్టోబర్ నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు నేను ఇక్కడే ఉన్న గుట్ట మీదనే, ఒక్కసారి కూడా ఇంటికి వెళ్ళలేదు. అప్పటి నుండి నాకు భోజనం ఉండదు. ఉదయం ఒకసారి టిఫిన్, లేదంటే బిస్కెట్స్, లేదంటే పళ్ళు, ఇట్లా ఏదైనా ఒకటి తీసుకుంటూ ఉంటాను నేను.
ఓకే, చూసారు కదా, ఓన్లీ దాదాపు బిస్కెట్సే. ఇప్పుడు భక్తులు మాలాంటి వాళ్ళు వస్తారు కాబట్టి వచ్చినప్పుడు ఏదైనా పాత్యాలు చదివిస్తారు కదా దేవునికి, అప్పుడేమో మన వాళ్ళు ఇచ్చేటి ఏమో అప్పుడు తీసుకుంటారు, మిగతా టైంలో మాత్రం ఓన్లీ పాలు బిస్కెట్స్ మీదనే ఉంటారు. అయితే మీకు ఇలా ఉండాలి ఇక్కడే అని చెప్పి బాబావారు చెప్పారు కదా, ఆయన అనుమతి.
ఆయన అనుమతి.
అంతకుముందు కూడా చాలాసార్లు వచ్చారు కదా అప్పుడు.
అవును.
ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి నోటీస్ చేయాలండి, ఏంటంటే బాబావారు ఇంత ముందుకు కూడా చాలాసార్లు వచ్చారు, ఉందామని వచ్చారు. అయితే ట్విస్ట్ ఇక్కడ ఒకటి చెప్తా, అసలు ఈ స్టోరీ కూడా తెలవాలి. అసలు ఉందామని వచ్చినప్పుడు ఆజ్ఞీయలే.
నా అంతటా నేను ఉండాలి 11 రోజులు, నా జీవితం ఏంటిది, నాకు ఏదైనా ఒక దారి చూపి అని నేను బట్టలు, బ్యాగు, సామాన్లు మొత్తం సర్దుకొని వచ్చి నేను ఇక్కడ ఉండాలి అంటే ఆ ఒక్క రాత్రి కూడా నేను ఇక్కడ ఉండలేకపోయినా. ఇది వాస్తవం.
ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బట్టలు గిట్ల అన్నీ చదువుకొని వచ్చింది నేను ఉందామని, అప్పుడు రాలే పర్మిషన్. మళ్ళీ అనుకోకుండా పండగకి వచ్చినప్పుడు మీరు ఇక్కడనే ఉండాలన్నాడు, ఏం తెచ్చుకున్నప్పుడు ఇటే ఉన్నాడు అప్పటి నుంచి. అంతేనా?
ఈ బట్టలు, ఈ సామాన్లు మొత్తం పెద్దపల్లికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాయి. ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్న ఒక్క జత బట్టలు మాత్రమే.
ఇప్పుడు ఇంటికి పోయి ఎన్ని రోజులు అవుతుంది?
మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తుంటారండి?
నాన్న ఎన్టీపీసీ ఎంప్లాయ్, అమ్మ ఇంట్లో ఉంటుంది. డాడీ చనిపోయిండు. డాడీ చనిపోయిన తర్వాత ఈ దేవుళ్ళ రోడ్ నా మీదకి వచ్చింది. నేను చేసుకుంటున్న దేవుళ్ళని సంతోషంగా ఉంది.
ఎన్టీపీసీ ఎంప్లాయ్ అంటే మంచి లగ్జరీ లైఫ్, అన్నీ వదులుకొని బాబా గారి గురించి మీ జీవితాన్ని సాక్రిఫైస్ చేద్దాం అనుకుంటున్నారు. మంచి విషయం అండి.
అయితే ఇక్కడ మొత్తం జంగలే. ఇప్పుడు మనం ఇప్పుడు వీడియో చూస్తుంది చూడండి, వెనక కనిపించే బ్యాక్డ్రాప్లోనే దర్గా ఉంది. మీకు చూస్తే పైన లైట్గా గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి. అయితే ఇక్కడ చూస్తే మొత్తం అడవి, ఇక్కడ జంతువులు తేళ్ళు ఇలాంటివి రావా? అంటే ఇక్కడ ఇంకొక విషయం, నేను వచ్చినప్పుడు లాస్ట్ టైం కూడా పక్క పొంటే తేలు చూసా.
ఉంటాయి.
బాబా మన రాజ్బాయ్ ఇక్కడ తేలు ఉన్నది, మరి నీకు గుట్టదా? ఇప్పుడంటే లైట్గా ఫ్యాన్ ఉంది, అప్పుడు ఎలక్ట్రిసిటీ కూడా లేదు, ఓన్లీ ఉరుసు జాతర అప్పుడే ఎలక్ట్రిసిటీ ఉన్నది. మరి తేలు పక్క నుంచి పోతుంది కదా, తేలు కుట్టదా మిమ్మల్ని అని అడిగా.
అవును,
అయితే మరి ఇక్కడ జంతువులు వస్తాయి కదా, మరి ఏం ప్రాబ్లం రావా?
వస్తాయి. ఇప్పటి వరకు దేవుని దయ వల్ల నాకు కాదు, ఇక్కడ వచ్చే భక్తులకి కూడా ఎవరికి కూడా ఏ జంతువు కూడా ఇంత కూడా హాని చేయలేదు.
ఏమేమి జంతువులు చూసారు ఇక్కడ?
పాములున్నాయి, తేళ్ళు, అడవి పందులు, నెమళ్ళు, అప్పుడప్పుడు అడవి పిల్లులు, కుందేళ్ళు.
చూసారుగా ఇన్ని రకం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా మనం కరెంటు పోతేనే 11 తర్వాత భయపడతాం మామూలుగా. ఇక్కడ నేను వచ్చినప్పుడు లైట్ కూడా లేదు, ఎలక్ట్రిసిటీ కింద ఖరాబ్ అయింది దాదాపు ఒక 1 మంత్ 2 మంత్స్గా, 2-3 నెలల దాకా కరెంట్ లేదు.
అవును.
చీకట్లో ఒక్కడే పడుకోవడం, ఏదో మనం సెల్ లైట్ పెట్టినట్టు అట్లా కాదు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ లేదు, ఛార్జింగ్ ఎంతసేపు ఉంటుంది. మామూలుగా ఈయన్నే మొత్తం దట్టమైన జంగల్లో ఈయన్నే పడుకోవడం, ఈయన్నే ఉండడం, ఎన్ని లైట్లు ఉన్నా ఏది ఉన్నా కూడా జంగల్ అబ్బా. ఖచ్చితంగా జంతువులు వస్తాయి, పాములు వస్తాయి, తేళ్ళు లైవ్లో నేనే చూసా మధ్యాహ్నం పూట. అలాంటిది ఇంత దట్టమైన జంగల్ ఉన్నప్పుడు మీకు భయం ఏదా
లేదండి, లేదు, భయం లేదు.
కొద్దిగా కూడా?
దేవుని దయ వల్ల ఆయన ఆ ధైర్యాన్ని నాకు ఇచ్చిండు. ఆయనకు సేవ చేసుకుంటున్నా. వాటికి నేను హాని చేయను, అవి నాకు హాని చేయవు.
అయితే ఈ జనరేషన్లో చాలా రకాల ఫుడ్ మనం తింటాం డైలీ, ఫుడ్ బ్లాక్స్ చాలా పెరిగిపోయాయంటే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ అట్లా ఉంటుంది. మీకు ఎప్పుడు ఏం తినాలనిపించలేదా?
లేదండి.
అన్నం తిని దాదాపు ఎన్ని ఏళ్ళు అవుతుంది?
15 నెలలు.
15 ఏళ్ళు. ఒక్కసారి కూడా అన్నం ఏదైనా వేరే.
లేదు, లేదు.
నేను ఆరోగ్యంగానే ఉన్నా.
మనకు ఒక కామన్ క్వశ్చన్ అడుగుతున్నా, చాలామంది తెలియాలి. ఇప్పుడు ఈ ఏజ్ అనేది యవ్వనం, చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. కానీ ఈ జనరేషన్లో ఇట్లా ఉండడం ఎలా మీతో సాధ్యమవుతుంది?
బాబా వారికి సేవ చేసుకోవాలనే ఒక పట్టుదలే నేను ఇట్లా ఉండడానికి కారణం.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు చూసారు కదా, 15 నెలలు ఆ గడ్డం జుట్టు కదా.
ఇది ఎక్కువైపోయింది, 7-8 సంవత్సరాలు అయింది.
నేను 7 నెలల కింద వచ్చినప్పుడు కొద్దిగా ఈడిదాకా ఉండే, ఇప్పుడు పెద్దగా అయిపోయింది, జుట్టు కూడా బాగా పెరిగిపోయింది, అంతేనా?
అంతే.
కానీ మీరు చూసారు కదా, ఈ మన రాజ్ బాబా వారి గురించి అయితే ఇంటర్వ్యూ చేద్దామని వచ్చా కదా. మీరు మా వ్యూవర్స్కి కానీ ఎవరికైనా మీరేమైనా సందేశం ఇవ్వాలంటే ఏం చెప్తారు?
జాగ్రత్తగా ఉండండి, రోజులు బాగాలేవు. టెక్నాలజీ టెక్నాలజీ అని అడుగులు వేసుకుంటూ మనం మన నాశనం వైపే వెళ్తున్నాం తప్ప అభివృద్ధి వైపు అయితే కాదు. దయచేసి దీన్ని ఒకసారి గమనించండి. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా మన వేర్లు ఎక్కడ ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలి. గొడవలు కొట్లాటలకు మాత్రం కాలు దుయ్యకండి. దయచేసి దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి.
ఇక్కడ మీకు చూస్తే ఒక పాయింట్ చెప్పాలనిపించింది నాకు. నేను ముస్లిం, రాజ్బాబా వారు హిందూ. ఇక్కడ మీరు చూస్తే మన దేశంలో ఉన్న గొప్పతనం ఇది.
మీరు హిందువానా?
భిన్నత్వంలో ఏకత్వం అంటారు చూడండి. కులాలు మతాలు ఎవి కాదు, అందరం ఒకటే. ఇప్పుడు నేను ఎన్నో టెంపుల్స్కి వెళ్ళా, ఇక్కడికి వచ్చే వరకు రాజ్బాయ్ ఇక్కడ మా దర్గాలో చూసే వరకు నాకు ఆశ్చర్యం అనిపించింది, మళ్ళీ అద్భుతం కూడా అనిపించింది చూస్తే. ఇదే మనకు దేశం యొక్క గొప్పతనం. దేని గురించి గొడవ పడద్దు. దేవుడు ఏ దేవుడైనా అందరికీ సమానమే. లాస్ట్కు మనం ఇలాగే వచ్చాం, ఏమీ పట్టుకపోము, ఏం లేకుండానే వెళ్తాం. ఉన్నంతకాలం ఎట్లా జీవించడం అనేది ఇంపార్టెంట్, అంతేనా?
అంతే అండి.
అందరం కలిసిమెలిసి మంచి ఎన్విరాన్మెంట్, ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్లో ఉంటూ అందరం ఆరోగ్యంగా మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనా? Thanks బాబా గారు. నేనైతే ఇంటర్వ్యూ చేద్దామని ఈ ఒక్క పాయింట్ మీద ఇక్కడ దాకా అయితే రావడం జరిగింది. అందుకే మా గురువు గారిని కూడా తీసుకురావడం జరిగింది. గురుగారు మీకేమనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ రావడం.
ఆగండి, మా గురుగారిని చూపిస్తా.
నిజంగా
చెప్పండి గురువుగారు, నేను మీకు ఇట్లా ఉంటుంది అని చెప్పినప్పుడు మీరు షాక్ అయ్యారు కదా?
షాక్ అయినా చాలా మంచిగా అనిపించింది నాకు. ముందుగా ఏంటంటే నేను అన్ని దేవుల్ని అన్ని మా అందరినీ గౌరవిస్తా. అట్ the same time ఈ దర్గాలో ఇలా ఏం తినకుండా సార్ ఇలాగే ఒక బిస్కెట్స్ మాత్రం తింటున్నా అంటే నేను చాలా ఆశ్చర్యపోయి ఒకటే చెప్పిన, ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, బాబా గారిని కూడా, రాజు బాబా గారిని కూడా కలుద్దాం అన్న వెంబటనే అలీపాషా తీసుకురావడం జరిగింది. చాలా హ్యాపీ ఈ విషయంలో. మీరు కూడా రండి, దర్శించుకోండి. బాగుంది, చాలా అయితే బాగుంది.
ఓకేనా? ఇది వచ్చేసి ఈ యొక్క కన్నాల దర్గా యొక్క పూర్తి వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మా సార్ వారి ఛానల్ కూడా ఉంది, రుద్ర నిహాన్. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. ఓకేనా? Thanks for watching. Ali Vihari, keep watching.